లో మాకు ఇప్పుడు 40 సంవత్సరాలుగా ఇక్కడ కాలనీ కట్టుకొని ఉన్నాము. 40 సంవత్సరాలలో మాకు భూములు ఇచ్చినారు. రోడ్డు ఉంది, రోడ్డు ఉంది, ఉంది కానీ వసతిగా లేదు. వసతిగా అంటే గుంతలు పడిపోయి మెట్టలు, పల్లాలు, రాళ్ళు, రెప్పలు, రాత్రిళ్ళు రావాలంటే ఇబ్బందులుగా ఉండాది. దయచేసి ఒక ట్రాక్టర్ పోవాలంటే కూడా ఇబ్బందులుగా ఉంది మాకు. ఆ చేన్ల కాడ ఉండే కాపురాలలో పిల్లకాయలు ఈ కాలనీలోకి స్కూలుకు రావాలి. వాళ్ళు రావాలంటే కొంచెం రాత్రిపూట ఏదన్నా జరిగితే కూడా ఆ బిడ్డల్ని ఆడ నుంచి తీసుకొచ్చేదానికి వెహికల్ పోయేదానికేమో కష్టము. అన్ని విధాలుగా వెహికల్ పోయేదానికి నిండా ఇబ్బందిగా ఉంది. రాళ్ళు, రప్పలు, గుంతలు, ఒక్కొక్క గుంత మోకాట్లు లోతున్నాయి ఒక్కొక్క దిక్కడ. కాబట్టి మేము మా కుటుంబాలు 10-25 కుటుంబాలు ఆ శానల్లోనే ఉండారు. ఆ శానల్లో ఉండి మేము పోవాలన్నా రావాలన్నా పాలు ఆవులు కట్టేసుకొని ఆడనే ఆవులు కట్టేసుకొని ఉన్నాము. ఒక 20 మంది దాకా ఆవులు కట్టేసుకొని ఉన్నాము. పాల సుక్కలు తెచ్చి ఈడ డైరీలో పోయాలంటే కూడా కష్టంగా ఉంది. దోవ వసతి లేదు. వర్షాకాలం అయితే ఎల్లవ ఆ కాలువల మీదనే పోతుంది. గుంతలు ఎక్కడ గుంత ఎక్కడ పల్లం అని ఆ నీళ్ళల్లో కనపడేది కూడా కష్టంగా ఉంది వర్షాకాలము. ఈ మాదిరి నివాసిస్తున్నాము. మాకు ఒక దయచేసి ప్రభుత్వాలు దయచేసి మాకు ఒక రోడ్డుని కల్పించి శుభ్రతగా అక్కడక్కడ చాలా దిక్కల్లా విలేజీల్లో ఉండే వాళ్ళకి బాగా రోడ్లు సౌకర్యంగా చేసి ఉండారు. మాకు మెయిన్ రోడ్లో వండుకొని మా పొలాల్లోకి పోయేదానికి అక్కడ కాపురాలు ఉండి వాళ్ళు ఇక్కడికి రావాలన్నా ఏదన్నా ఒక వస్తువు తీసుకోవాలన్నా రేయి పూట రావాలన్నా ఇబ్బందులుగా ఉంది వర్షాకాలం. దయచేసి మీరు మాకు రోడ్డు కల్పించినారంటే మీకు కల్పించిన వాళ్ళకి మేము ఎంతో రుణపడి ఉంటాము. ఇది దయచేసి దృష్టిలోకి తీసుకుపోయి దీని వర్కుల్లో పెట్టి దీన్ని శుభ్రంగా మాకు చేసి ఇచ్చినారంటే మా బిడ్డలు కానీ మేము కానీ గవర్నమెంట్కి మేము ఎంతో రుణపడి ఉంటాం. చెంగారెడ్డి ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు దాన్ని గ్రావెల్ చేసినాడు. ఒక రకంగా ఉనింది. 20 సంవత్సరాలు ఆయన సీఎం, ఆయన మంత్రిగా ఉండేటప్పుడు, ఎమ్మెల్యేగా ఉండి మంత్రి పదవి వచ్చి ఆయన ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు గ్రాంట్ చేసినాడు. వర్క్ని గ్రాంట్ చేసినారు. దాన్ని ఎత్తుకొని చేసినప్పుడు అప్పుడు ఒక విధంగా ఉండింది, దారి బాగుండింది, సౌకర్యంగా బాగుండింది. తర్వాత 15 సంవత్సరాలుగా 20 సంవత్సరాలు, 15-20 సంవత్సరాలు అయ్యింది. దాన్ని పట్టించుకున్న నాదుడే లేదు. యా ఎమ్మెల్యే వచ్చినా యా మినిస్టర్ వచ్చినా దాన్ని ఎవరూ పట్టించుకోలేదు. నిండా ఇబ్బంది అయిపోయింది ఆ దోవలు.
కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఎవరైనా దాన్ని దృష్టి పెట్టి దాన్ని వర్క్ చేయించారంటే మీకు ఎంతో రుణపడి ఉంటాము. ఆ చెంగారెడ్డి పీరియడ్లో చేసిన వర్కే అంతే. దానికి మళ్ళీ గ్రావెల్ లేదు, ఆ గుంతలకు మట్టి లేదు, ఆ గుంతలు గుంతలుగా ఉండేదానికి రాయి తోలేదానికి దిక్కు లేదు. ఇట్లా మాదిరిగా అవస్థ పడుతున్నాం గిరిజనులు. దయచేసి మీరు దానికి మాకు రోడ్డుని శుభ్రంగా చేసి సీసీ రోడ్డు వేస్తారో లేదు సింగిల్ తారు రోడ్డు వేస్తారో, దయచేసి మాకు, మీకు ఎంతో రుణపడి ఉంటాము, మాకు ఇది కానీ ఒక మేలు చేస్తే.
అయ్యా, మాది పద్మ సరస్సు. మేము అడవి చెంచులకు చెందిన వారు. మాకు చేల కాడికి పోయేదానికి వర్షం వస్తే పోలేము. మాకు సిమెంట్ రోడ్డు వేయమని మేము ప్రార్థిస్తున్నాము. అట్లా వానాకాలం పోయేదానికి ఇబ్బంది, ఎండాకాలం పోయేదానికి ఇబ్బంది. మాకు పెద్ద బాధగా ఉన్నది. ఇప్పుడు 50 ఏళ్ళు అయింది పద్మ సరస్సులో ఊరు పడి. మాకు రోడ్డు సౌకర్యం రీతి లేదు. మా పిల్లకాయలు అందరూ చేలకాడనే జీవనం చేస్తున్నాము. ఆడి నుంచి పిల్లకాయలు బడికి రావాలంటే వర్షాకాలం రోడ్డు సరిలేదు. చెప్పనా? కె ఓబులయ్య. మేము అడవి చెంచులకు చెందినవారు. మా పద్మ సరస్సు. మేము అడవి చేలకాడనే ఇల్లు కట్టుకొని జీవనం చేస్తున్నాం. మాకు రావాలంటే రోడ్డు సౌకర్యం లేదు. మా పిల్లకాయలు బడికి రావాలంటే పద్మ సరస్సు రావాలా, 2 కిలోమీటర్లు రావాలా. కాబట్టి మీరు దయచేసి మాకు రోడ్డు చేయండి. చెప్పాలి పద్మ సరస్సు. అయ్యా, మాకు మశానం బొత్తిగా లేదు. మాకు చెరువు కట్ట, చిన్న కట్ట, అది ఎవరైనా చచ్చిపోతే కాడ అన్నీ ఒక పక్కన ఒకరు వేసుకుంటున్నాము. మాకు మశానం కావాలని మేము ప్రార్థిస్తున్నాము.
దారులు, పాములు, పుట్లు. ఈ మొత్తం దేశయ్య మాట్లాడుతున్నాం. ఏమే, బిడ్డలని బాగా స్కూల్కి పొమ్మన్నాడా భయంగా ఉన్నది. పిల్లకాయలు వచ్చేదానికి బాధగా ఉన్నది. మాకు ఏదైనా చేస్తే, రోడ్ సర్వీస్ చేసుకుంటే మాకు బాగుంటుంది. సుడిగాడు కూడా లేదు మాకు, బాధగా ఉన్నది మాకు కూడా. ఇండ్లు ఇచ్చినారు, ఇచ్చి ఏం సుఖం? ఆడాడకే మనుషులు సరిపోతున్నది.
ఇంటి జాగాలు కూడా లేవు. ఈ మత్త పరిస్థితిలో మాకు ఏడ పోవాలన్నా కూడా పాములు పుట్టలు దా ఉన్నాయి. ఈ రోడ్డు మాకు సహాయం చేసినారంటే బాగుంటుంది.
సార్ నమస్తే సార్. మేము ఇక్కడ ఐవర్ తోపులో ఉండాము. కరెక్ట్గా మా ఇంటి పేరు రాము, నా పేరు శారద. మేము 10 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉండాము. మాకు దావ బాగలేదు సార్. ఈ రోడ్ నుంచి మాకు ఇక్కడ తోపులో వచ్చేదానికి రోడ్డు సరిలేదు. వాన వచ్చిందంటే కష్టమే, ఎండ పడినా కష్టమే, రాళ్ళు రాళ్ళుగా, మట్టి మట్టిగా, గుంతలు గుంతలుగా ఉంది. మాకు కొంచెం సాయం చేయండి. మాకు రోడ్డు మాత్రం వేసియండి సార్. మేము 10 ఏళ్ళ నుంచి పిల్లకాయలు బడికి పోవాలన్నా కష్టం, ఒక బండి పోవాలన్నా కష్టం, ఒక బైక్ పోవాలన్నా కష్టమే, మనుషులు నడవాలన్నా కష్టమే. మీరు ఎంతోమందికి ఎంతో సాయం చేస్తుంటారు. మాకు రోడ్ నుంచి తోపు దాకా 1.5 కిలోమీటర్ ఉంటుంది. అది మాత్రం మాకు రోడ్డు కొంచెం వేసి మాకు అది చేసి ఇవ్వండి. మీకు కూతురు ఇది చెప్పుకుంటున్నాం.
మాట్లాడు.
నమస్కారం. ఇది మా సొంతం అన్నగారు వాళ్ళ ఇల్లు. మా అన్న అంటే గూళూరు వెంకటేశులు ఉండే ఇంటి స్థలం. చూడండి ఎంత పరిశుభ్రంగా ఉందో. దీనికి నిదర్శనం ఇదే. ఒకసారి ఇటుకాడ చూడండి, నాలుగు పక్కల చూడండి. ఈ విధంగా ఉంటే పురుగు పుట్ర అన్నీ నానా రకాల క్రూర సర్పాలు ఇవన్నీ కూడా నివసిస్తాయి మాతో పాటే. ప్రస్తుతానికి వాళ్ళకి ఆరోగ్యం సరిలేని దాని వలన వాళ్ళు హాస్పిటల్కి పోయి చేరుండారు. ఈ విధంగా తడికలు కట్టి ఉండేది. ఈ విధంగా ఉంటే ఎంత ఘోరంగా ఉందో చూడండి పరిస్థితి. వీళ్ళు పిల్లకాయల్ని పాడు పెట్టుకొని ఉండే ఇంటి స్థలం ఇది. G Venkatesulu, G Venkatesulu wife of Rani వాళ్ళ యొక్క ఇంటి స్థలం. చాలా కానీ ఇల్లు కూడా ఉండేది. కాబట్టి దయ ఉంచి ఈ రూటుకి ఒక సిమెంట్ రోడ్డు అన్నా సరే, తారు రోడ్డు అన్నా సరే వేయించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఇది గిరిజమ్మ వైఫ్ ఆఫ్ మోహనయ్య వాళ్ళు ఉండే ఇంటి స్థలం. ఇది జయరామయ్య ఉండే ఇంటి స్థలం.
ఈ విధంగా ఈ ప్రదేశంలోని ఒక 20 కుటుంబాల దాకా నివసిస్తున్నారు.
నా పేరు రానమ్మ, మా ఇంట్లో పేరు వెంకటస్వామి. నాకు ముగ్గురు పిల్లకాయలు, ఒక కొడుకు, ఇద్దరు కొడుకులు ఉండే వాళ్ళకి ఒక ఇంటి జాగా అన్నారు, ఈయనే లేదు. ఉండేవాళ్ళే ఎత్తుకున్నారు, లేని వాళ్ళకి లేనట్టుగానే వదిలేసినారు. రోడ్డు చేన్ల కాడ చెరువు కాడ ఉన్నాము, చెరువు కట్ట మీద ఉన్నాము. ఏమే వానలు వర్షాలు పాడు వస్తే తిరిగేదానికి కాదు, నీళ్లు నిలిచిపోతాయి దావల్లో. ఏదో ఆ గుడ్డో పాడో పెట్టుకోవడం, పాలు పాడు ఎత్తుకునేదానికి ఇబ్బందిగా ఉంటుంది. మాకులో తిరిగేది కష్టంగా ఉంటుంది. మాకు మెయిన్ రోడ్డు వేయించాల, తారు రోడ్డు. చేన్లకి దావకి చెరువు కట్టల మీద ఉన్నాము, ఆడాడ జాగాలు చాలకుండా, ఇంటి స్థలాలు లేకుండా. మాకు నిండా కష్టంగా ఉన్నది తిరిగేదానికి, వచ్చేదానికి, పోయేదానికి. చేన్ల కాడ చెరువు కట్టల మీద పిల్లకాయలు స్కూల్కి పాడు పోయేది, రోడ్డు సౌకర్యం బాగలేదు. మాకు త్వరగా దయచేసి రోడ్డు వేయించాల. ఆ రూట్లో పోయి వచ్చేదానికి ఇబ్బందిగా ఉన్నది, మాకు చాలా కష్టంగా ఉన్నది. ఏదన్నా జరిగిందనుకో ఇబ్బంది, రైరేత్రులు పాడు. మాకు త్వరగా వీలైన త్వరగా దీన్నే రోడ్డు వేయించాల. మేము ఓకే చేసినావా? మేము అడవి చెంచు కొలిసే వాళ్ళు మేము. మాకు దయచేసి బిన్నే మీ దయ పెట్టి బిన్నే రోడ్డు వేయించండి. పేరు చెప్పాలనా?
చెప్తాను కానీ మంజులమ్మ ఒళ్ళు బాగలేదు, 10 ఏండ్లుగా ఉంటూ ఉన్నాము ఈ పక్క చెరువు కట్ట మీద. ఏమే మాకు రోడ్డు సౌకర్యం బాగలేదు. ఉండే వాళ్ళే ఉండే జాగాలు ఎత్తుకున్నారు, లేని వాళ్ళకి లేనట్టుగానే వదిలేసినారు. 20 ఏండ్లుగా తిరిగినాము గవర్నమెంట్ చుట్టూ ఇంటి జాగాలు ఇస్తారని వచ్చినాయి. ఉండే వాళ్ళే సేకరించుకున్నారు జాగాలు. చెప్పేదా? ఆధార్ కార్డు ఉంది, బియ్యం కార్డు ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉండి కూడా ఇంటి జాగాలు మాకు ఇవ్వలే. చెరువు కట్టల మీద ఉండాము, కాపురాలు గుడిసెలు వేసుకొని ఉండాము. కాబట్టి రోడ్డు మెయిన్ రోడ్డు వేయించాలా కోరుకుంటున్నాను. ఏ మాకందరికీ సౌకర్యంగా ఉండాలా చెరువు కట్ట మీద అని త్వరగా వేయండి.
చెప్పు.
మేము ఇప్పుడు 30 ఏళ్ళుగా ఇక్కడ కాపురం చేస్తున్నాము మా చేనుల కాడనే. మాకు ఈ 30 ఏళ్ళుగా ఎంతోమంది వస్తున్నారు, ఎంతోమంది పోతున్నారు. ఈ రోడ్డు గురించి ఎవరు పట్టించుకోలేదు. చాలా మందికి చెప్పినాము. ఇక్కడ పిల్లకాయలు పెట్టుకొని మేము నివాసం ఉంటున్నాము అడవిలో. మాకు రోడ్డు వేసే వాళ్ళని చాలా మందిని వచ్చినారు, అడిగినాము, ఎవరు పట్టించుకోలేదు. దయచేసి మీరన్నా మాకు సహాయం చేసి రోడ్డు వేయించాలని కోరుతున్నాము. నా పేరు జి గూలూరు భాస్కరు, మా భార్య పేరు జి రుక్మిణి, మా కూతురు పేరు సమంత, జి సమంత, మా కొడుకు పేరు జి సానిక్య. దయచేసి మాకు రోడ్డు వేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
అరే సరికనా ఏ అప్లై చేసినావా? చేయలే? చేయ అయిపోయింది. నేను ల్యాప్టాప్లో చేయను, ల్యాప్టాప్లో చేయను. మనదే ఆల్రెడీ ముందు ఫీజు కట్టాం కదా జగన్ వెళ్ళా, అదొకటి తీసుకుంది. నువ్వు మామూలుగా చేసుకోవాలంటే అది కాకుండా 150 రూపాయలు అవుతుంది అంతే.
ఏం పెట్టినావా మళ్ళీ సార్? ఏం కొత్త ఏమైనా పెట్టినాడా?
20 ఏండ్లుగా ఈడ ఉన్నాం. మా కూతురు మీనా 20 ఏండ్లకి పిల్లకాయలు, చిన్న పిల్లకాయలు. ఏమే పోవాలంటే ఈడించి నడిచిపోవాలి, ఆడించి రావాలంటే 3 కిలోమీటర్లు రావాలి రోడ్డు ఉండి. ఇది వస్తే ఆధార్ కార్డులు లేవు. ఏమి ఆ పిల్లకాయలకి మంచి చెడ్డలు చూడాలంటే ఏదైనా ఆపితే అయిపోయిందంటే పోయేదని కాదు. ఏమి అంత పరిస్థితులు ఉన్నది. వాళ్ళ మీనా పేరు ఇదే మీనా, మా కూతురే. ఈ మొత్తం ముగ్గురు పిల్లకాయలు వీళ్ళు బడికి పోవాలంటే ఈ మాత్రం పరిస్థితులు ఉంటాయి. మీనా పేరుకి ఆధార్ కార్డు లేదు. ఆ మత పరిస్థితి ఉన్నది. మీరు దయచేసి ఏదైనా రోడ్డు వేసేస్తే మాకు బాగుంటుంది. సిమెంట్ రోడ్డు అయినా వేయండి, లేకపోతే బైపాస్ రోడ్డు అయినా వేయండి. ఇప్పుడు 50 ఏళ్ళు ఊరికి ఏడనే ఉన్నాం. చిన్న బిడ్డలు ఉండి ఎన్న బిడ్డలు గిడ్డలు బతికినారు. ఏమే మాకు రోడ్డు సరి లేదు. పోవాలంటే 3 కిలోమీటర్లు పోవాలా. ఏమే ఏదైనా ఆపితే అయిపోతే పాంగి కొరిక మాకు రోడ్డు సరిలేదు. మీకు వందనాలు. ఏమి ఉండేది పరిస్థితులు ఇవే. ఏమి మీరు దయచేసి ఏదైనా ఒక రోడ్డు సరి చేసినారంటే, సిమెంట్ రోడ్డు మీరు దయచేసి చేసినారంటే మాకు లక్ష్యంగా ఉంటుంది. మళ్ళీ ఒక రెండు మాటలు మాట్లాడుతురా.
నా పేరు శాంతమ్మ, పద్మసరసు గ్రామం. మాకు 50 ఏండ్లు అయింది. దో నా మనుళ్ళు, నా మనవరాండ్లు ఏడుండి పోయేదానికి ఇబ్బంది. 3 కిలోమీటర్లు పోవాలా రావాలా, వాన పడితే జారుతుంది దోవ, మాకు చాలా ఇబ్బంది అయిపోతున్నది. రెయ్యి అయితే ఇంకా పాములు ఇవి అడ్డగిస్తూ ఉన్నాయి. దయచేసి మాకు ఈ దోవ ఈ రిపేరు చేయాలను, మా బిడ్డలు చదువుకోవాలా. మేము అడవి చట్టంలో ఉన్నాము. ఏమే నా కొడుకు పేరు రవికుమార్, నా కోడలి పేరు రామలక్ష్మి. దయచేసి మాకు ఈ దోవ సహకరించండి. పెద్ద మనసుతో మేము పేదోళ్ళము ఏమే కోరుకుంటున్నాము. మాకు కళ్ళు కనిపించవు, పొద్దుపోయిన టైంలో బజారుకి పరిగెత్తాలా రావాలా, ఏం జరుగుతుందో ఏమో తెలియదు. ఇప్పటికిప్పటికి మాకు దయ కలగతా ఉంది. ఎందుకంటే పెద్దోళ్ళు మనకి దోవ ఏర్పిస్తారని నమస్కరించి చెప్తున్నాము. మాది మీరు తెలుసుకొని మాకు ఈ దోవ ఏర్పించండి. మేము అడవి సెంచి కులస్తులం కాబట్టి అడవిలోనే ఉన్నాము. మేము మా బిడ్డల్ని చదివేసుకునేదానికి ఏర్పాటు చెయ్యండి. అంతేనా? సిమెంట్ రోడ్ అయినా సరే, తారు రోడ్ అయినా సరే మీరు నమస్కరించి చెప్తున్నాము. దయచేసి మాకు ఇట్లా మాకు తూరుగా వెంకటేశ్వర స్వామి పాదం ఒకటి ఉంది. ఆడికి పోయేవాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాన కురిస్తే అట్నే జారుతుంది, పాంచు జారినట్టుగా జారుతూ ఉంది. కనిపించి చెయ్యండి పెద్దోళ్ళు. ఇది సాంపాదాలకు పోయే దోవ. మాకు ఎంతో భక్తులు శనివారం రోజు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. వాన కురిస్తే ఆ కాలువ కాడ జారుతుంది. ఆడక బ్రిడ్జి కట్టాలి మేము. పెద్ద మనసుతో మీరు దయచేసి భక్తులు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడి ఏమమ్మా ఈ దోవ ఎట్టుందనేసి మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. మేమేం చేసేదమ్మా, మాకు పెద్దోళ్ళు ఎవరు తగలలేదు, మాకు చెప్పంత వినేవాళ్ళు లేరు. ఒకవేళ చెప్పాలన్నా వాళ్ళు వినరు, వింటారు, ఈ చెవులో వింటారు, ఈ చెవులో వదులుకొని పోతున్నారు. మేము కూడా వాన పడితే ఈ దోవన పోలేము. ఏమే వాన కురవకుంటుంటే మేము కూడా పోయి శనివారం శనివారం ఆయనకి పూజ చేసుకొని వస్తున్నాము.
ఏమే ఇదే దోవ సాంపాదం కాడికి అది కాలువ, ఆ కాలువ కాడ బ్రిడ్జి కట్టవాలెన్నో పెద్దోళ్ళు. దయచేసి మేము ముసలామి, ఏమే వాన కురిస్తే ఈ మత్త ఇబ్బంది పడతా ఉన్నాము. మేము ఉండేది అడవి చెంచులము. అడవి చెంచుల్లో ఒక చెంచులము, అడవి వల్లనే ఉంటాము మేము. ఈ చెట్టల్లో పుట్టల్లో తినేవాళ్ళమే. పెద్దోళ్ళు మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. దయచేసి పెద్ద మనుషులు ఈ దోవని మాకు తారు రోడ్డు అయినా వేయించాలి, లేదు సిమెంట్ రోడ్డు అయినా వేయించాలి. నమస్కారం చేస్తున్నాము. మీరు దయచేసి ఈ దోవని రిపేరు చేయమని కోరుతున్నాము. దీన్ని చూసి మీరు తెలుసుకొని, ఓ ఈ అడవిలో ఉండారు, ఈ పెద్ద ఆమె చెప్తా ఉంది, మనోళ్ళు మనవరాళ్ళు అందరినీ చూపించింది, మనము ఆడికి చెయ్యాలని అన్ని పెద్ద మనుషులు పెద్ద మనుషుగా చేసుకొని నమస్కరించి చెప్తా ఉన్నాము. దయచేసి మాకు ఈ రోడ్డు కల్పించండి.
కేసు ఎంత దూరం రావాలి?
పద్మా సరస్సు గ్రామంలో ఉండి శ్రీవారి పాదాల కాడ మాడి తోటలో ఉన్నాము, నివసిస్తా.
కార్వేటి నారాయణకి మన పద్మసరస్సు శ్రీవారి పాదాల కాడి నుండి, చాన్ల కాడి నుండి పోవాలంటే 6 కిలోమీటర్ల దూరం ఉన్నది. మాకు ఈ తోటలో ఇంటి స్థలాలు లేకుండా ఈ రోడ్డు రావాలన్నా పోవాలన్నా ఇబ్బందిగా ఉంది. వానలల్లో అసలు రాలేము, వానాకాలం అసలు రాలేము. బండ్లల్లో వచ్చేదని పోవాలన్నా ఇబ్బంది, చాలా బాధాకర విషయం ఇది. ఒక సిమెంట్ రోడ్డు అయినా ఒక తారు రోడ్డు అయినా వేసి శ్రీవారి పాదాల కాడికి మా ఛానల్ కాడికి అనే సౌకర్యం కల్పిస్తే దయచేసి బాగుంటుంది. మాకు అట్నే ఇంటి స్థలాలు కూడా ఇప్పిస్తే బాగుంటుంది. నా పేరు చిన్నబ్బ, ఎం చిన్నబ్బ. ఎం చిన్నబ్బ అంటే మేకల చిన్నబ్బ. గీత, మా పిల్లకాయల పేరు వచ్చి శ్రావణి, చంద్రశేఖరు, మా అల్లుడి పేరు వచ్చి శివకుమార్. ఉన్నాం ఈ తోటలో. ఇక్కడ దాదాపు ఇప్పుడు 20 సంవత్సరాల పైన ఉన్నాం. అంటే ఊర్లో మా అత్తగారింట్లో ఒక 10 సంవత్సరాలుగా ఉన్నాం. అక్కడ వాళ్ళ వాళ్ళ బ్రతుకు వాళ్ళది, మన బ్రతుకు మనది అన్నట్టుగా ఏదో ఒక తోటలోకి వచ్చేసి ఉన్నాం. జీతం లేదు, ఏం లేదు, ఇంటి స్థలం లేదు మాకు ఈ పద్మసరస్సు గ్రామంలో. దయచేసి మాకందరికీ ఇంటి స్థలాలు ఇప్పించి ఏదో ఈ రోడ్డుకి ఛానల్ కాడికి ఇప్పిస్తే బాగుంటుంది. మాకు రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, ఓట్ కార్డు ఉంది. మాకు అన్నీ ఉండి కూడా ఇంటి స్థలం ఇప్పించలేదు. మాకు దయచేసి అయితే నమస్కరించి చెప్తున్నాము, మాకు ఇంటి స్థలం ఇప్పిస్తే కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఛానల్ కాడికి బండ్లు కానీ మనుషులు కానీ రావాలన్నా పోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. శ్రీవారి పాదాల కాడికి అనేది ఛానల్ కాడికి రూటు కనీసం దయచేసి ఈ రోడ్డు ఇప్పించాలని నమస్కరించి కోరుకుంటున్నాం. మేము అడవి చెంచులు పొలానికి చెందిన వాళ్ళు, అంటే ఎస్టీ వాళ్ళు మేము. దయచేసి మాకు ఈ రోడ్డు కానీ ఇప్పించాలని దయచేసి కోరుకుంటున్నాము.
నా పేరు బి నాగమ్మ. మా ఇంటి ఆయన పేరు బి దొరస్వామి. మాకు ఒక కూతురు, ఒక కొడుకు. మాకు ఇంటి స్థలం కూడా లేదు. మాకు చేనుల కాడికి వచ్చేదానికి రోడ్డు కూడా సరిలేదు. మాకు అవసరం ఏదైనా జరిగితే కూడా మాకు రోడ్డు స్థలం బాగలేదు. మేము ఒక 50 కుటుంబాలకి చేనుల కాడ ఉన్నాము. మాకు ఏదైనా కష్టాలు జరిగితే కూడా మాకు గబామని అందుబాటులో లేదు సిటీకి పోయేదానికి. మాకు ఇంటి స్థలం కంపల్సరీ కావాలి. మేము ఇంటి స్థలం లేకుండా చేనుల కాడ వచ్చి పడి ఉన్నాము. మాకు చేనుల కాడికి సిమెంట్ రోడ్డు వేయాలని అందరికీ ప్రార్థిస్తున్నాము.
అవంతా వద్దు కానీ నువ్వు ఆమె వదిన చెప్పలా చాలులే కానీ బా మనకా ఎవరైనా వస్తారేమో వాళ్ళకి చెప్పమంటున్నావు అనుకోనా నేను. సరే, నీళ్ళన్నా తాగేవి చల్లగా.